అందరికి నమస్కారం ఒక సామాన్యుడు కరెక్ట్ గా పనిచేస్తే జగం మెచ్చే నాయకుడు అవుతారు జగంలో ఉత్తముడు అవుతారు అని చెప్పి ఎప్పుడో పవన్ కళ్యాణ్ గారు రూపంలో మనకు తెలియజేస్తున్నారు ఈ రోజున రాష్ట్రంలో పోటీ చేసిన అన్ని స్థానాల్లో హండ్రెడ్ పర్సెంట్ తో పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలుపొందారు అదేవిధంగా మహారాష్ట్ర ఎన్నికల్లో మా కూటమి బీజేపీ విజయపదంలో దోసుకెళ్ళింది ఆయన అక్కడ ప్రచారంలో పాల్గొన్న అన్ని స్థానాల్లో కూడా విజయ్ కేంద్రం ఎగరవేయడం జరిగింది ఆయా స్థానంలో గెలిచిన ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఈ పాటని మన మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది మేమందరం ఎప్పుడో ఉంచాం ఒక సామాన్య ప్రజల కోసం ఒక ఉత్తమ నాయకుడు పనిచేస్తున్నాడో ఆయన ఆదర్శంలో ఆయన మార్గంలో నడిస్తే ఆదరించబడతామని ఈరోజు జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో ఈరోజు జనసేనకి అత్యధిక మద్దతు ఉందనేది కూడా చరిత్ర ఎగిన సత్యము ఈరోజు ఎస్కే ఆసి ఆధ్వర్యంలో పిల్లలతో అంతా వచ్చి కూడా మహారాష్ట్రలో అన్నయ్య ప్రచారం చేసిన ప్రతి స్థానంలో తెలుసుకున్న సందర్భంగా నిర్వహించడం జరిగింది సంబరాలు జరుపుకున్నాం రాబోయే రోజుల్లో ప్రతి సమస్యకి మీతో పాటు మేము కూడా ప్రయాణిస్తాం ప్రజల సమస్యలకు అండగా జనసేన పార్టీ తరఫున మేము నిలబడతామని తెలియజేయడం అయింది వీళ్ళందరికీ అభినందనలు తెలుపుతూ రానున్న రోజుల్లో జనవాణి కార్యక్రమం నెల్లూరులో జరుగుతూ ఉంది చాలా మంది వీటి ద్వారా పరిష్కరించబడుతున్నాయి సమస్యలు పరిష్కరించబడుతున్నాయి ఎవరు ఎవరికి చెప్పుకోవాలి అని ఆలోచించే సమయంలో అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు జనవానికి సామాన్య ప్రజలకు అండగా జనసేన పటి తరపును ప్రారంభించడం జరిగింది దాని జనసే జనసేన తరఫున మేమందరం కూడా జిల్లా నాయకులను కూడా ముందుకు తీసుకెళ్తున్నాను వీటి కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది రానున్న రోజుల్లో మా కార్యకర్తలు అందరూ వచ్చిపెట్టి చేస్తున్నట్లు వైనార్ డిప్యూటీ సీఎం ఆర్ పీఎం అనే లెవెల్లో పవన్ కళ్యాణ్ గారు దేశ రాజకీయాల్లో ముందుకు వెళ్ళాలని యువత కందరూ కూడా ఆదర్శంగా నిలవాలని కోరుకుంటున్నాను జై జనసేన జై